Steel plant management అనేక మొండి వైఖరితో స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న వర్కర్లందరినీ కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. కాంట్రాక్ట్ వర్కర్లు ఆరు వేల మందిని తీసిగా ఈ రోజున్న స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీలు ఎంత ఉత్పత్తి చేస్తే అంతే జీతాలని చెప్పి సర్క్యులర్ రిలీజ్ చేయడం, దాన్ని వ్యతిరేకిస్తూ పోరాట కమిటీ తీర్మానం ప్రకారం ఈ రోజు ఎనిమిది నుండి పన్నెండు గంటల వరకు కూడా నిరసన కార్యక్రమం తెలియజేయాలని చెప్పేసి ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఈ మేనేజ్మెంట్ ఆ సర్క్యులర్ వెనక్కి తీసుకెళ్లాలన్నట్టయితే మేము రానున్న రోజులు ఇంకా తీవ్రత చేస్తూ ఉద్యమాలకు ఇంకా ముందుకు వెళ్తామని చెప్పి పర్మనెంట్ ఎంప్లాయీస్ యూనియన్ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కాంట్రాక్ట్ లేబర్లు కూడా మీరు ఆధార్ కార్డు బ్లాక్ గాని తీయకపోతే మేము ఉధృతగా పెంచి దీన్ని ఏ విధంగా రాష్ట్ర గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వకుండా ఉద్యమాన్ని చేయనివ్వకుండా ఈ రోజు పోలీసులు కూడా అడ్డుకొని మా ఉద్యమాన్ని ఆపే ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అధ్యక్షులైన పల్లా శ్రీనివాసరావు గారిని వీళ్ళు గతంలో వీళ్ళు పర్మిషన్ అడగడం జరిగింది. ఆయన మీరు ధర్నాలు అవి చేయడానికి పర్మిషన్ లేదు, స్టీల్ ప్లాంట్ ఎలాగున్నా సరే కేంద్ర ప్రభుత్వం ఇష్టమైన కేంద్ర ప్రభుత్వం అమ్మేయాలనుకుంటే అమ్మేస్తారు తప్ప లేకపోతే కాపాడుతున్నాం తప్ప అని చెప్పి ద్వంద్వగామని మాటలు చెప్పి ఈ రోజు స్టీల్ ప్లాంట్ లో ఇలాంటి ఇబ్బందికరమైన వాతావరణం సృష్టిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే తీసేసిన కార్మికులందరినీ పెట్టించండి. మీరు తీసుకొచ్చిన డబ్బులకు న్యాయం చేయాలనుకున్నప్పుడు, మీరు స్టీల్ ప్లాంట్ కాపాడాలనుకున్నప్పుడు మీరు చేయాల్సిన ప్రయత్నం చేయడం మానేసి ఈ ఇక్కడ సీఎండి గారు ఏదైతే ఉన్నారో ఆయన్ని ఇక్కడ నుండి మార్చి కొత్త సీఎండి గారిని పెడితే ఈ స్టీల్ ప్లాంట్ స్టెబిలైజ్ అవుతుందని మేము ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
మరిన్ని visakha ఉక్కు R I N L వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.